గూడూరు నియోజకవర్గం మన గూడూరు మన సునీల్. గూడూరు మండలం రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ రంగంలో నూతన ఒరవడి తీసుకురావచ్చి రైతులకు స్ప్రే చేయుటకు పది లక్షల విలువ చేసే డ్రోన్ను చిల్లకూరు మండలం బల్లవోలు గ్రామంకు చెందిన రైతుకు అందిస్తున్న డాక్టర్ పాశిం సునీల్ కుమార్ శాసనసభ్యులు.
అలాగే ఇరవై నాలుగు సొసైటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్ పాశిం సునీల్ కుమార్ శాసనసభ్యులు.
అందరూ అన్నా మీరు అందరూ ఓకేనా? దాన్ని మీరు కూర్చోండి. ఒకరు ఎట్లా రావాలి? ఒక నిమిషం రా, వెనక్కి వెనక్కి రా, వెనక్కి రా. ఒక్క నిమిషం రా. అన్నా అన్నా ఒక్క నిమిషం ఉండండి. ఓకే అన్న, ఒకసారి అన్న మళ్ళీ. ఓకే.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి మోడీ గారి సహాయ సహకారాలతో ఎన్డీఏ గవర్నమెంట్ గెలిచిన తర్వాత కొత్త విధానం, వ్యవసాయంలో కొత్త విధానాన్ని ప్రవేశపెట్టి ఈ డ్రోన్స్ ద్వారా వాళ్ళ సంబంధించిన మందులు ఆ పొలాల్లో చల్లుకునేందుకు ఒక అధునాతనమైనటువంటి సౌకర్యాన్ని కలగజేసినందుకు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ క్రమంలో గూడూరు నియోజకవర్గంలో నాలుగు డ్రోన్స్ ఇక్కడ మా వ్యవసాయ శాఖ అధికారుల ఆధ్వర్యంలో, మా నాయకుల ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా రాని మండలాలు కూడా త్వరలో కూడా డ్రోన్స్ ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఏదైనప్పటికీ ముఖ్యంగా చిలుకూరు మండలంలో పెద్దలు నాని గారి సహాయ సహకారం, అలాగే పార్టీ ప్రెసిడెంట్ రాజశేఖర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో ఈ డ్రోన్ను కూడా ప్రతిపాదనలో తీసుకోవడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా నా గూడూరు కాన్స్టిట్యున్సీ రైతులకు ఇబ్బంది లేకుండా కొత్తగా మానిటరింగ్ కమిటీ కూడా వేయడం జరిగింది ఇక్కడ కూడా. కాబట్టి ఖచ్చితంగా రైతులతో అందుబాటులో ఉండి వాళ్ళకి ఏమైనా సమస్యలు వస్తే మా దృష్టికి తీసుకొస్తే అవన్నీ కూడా ఖచ్చితంగా పైన మాట్లాడి పరిష్కరిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. మాకైతే ఈ రోజుకి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ గూడూరులో చాలా బాగుంది. ఎక్కడ కూడా చిన్న ఇబ్బందులు జరిగినా మా దృష్టికి తీసుకొస్తున్నారు. కాబట్టి అధిక ఆ యొక్క డిపార్ట్మెంట్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇదే స్ఫూర్తితో గతంలో కూడా టాప్ బేల్ పట్టణాల దగ్గర నుంచి ఇచ్చాం తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో.
వైఎస్ఆర్సీపీలో ఒక్క ఒక్కటింత కూడా డ్రోన్ కాదు కదా, టార్బేర్ పట్ట కూడా ఇచ్చేటువంటి దాఖలాలు లేవు. ఎందుకంటే మా గవర్నమెంట్కి వాళ్ళ గవర్నమెంట్కి తేడా చూ చూడమని చెప్పి రైతులు తెలియజేస్తాం. అలాగే త్వరలో వచ్చే నెలలో అన్నదాత సుఖీభవ మీ మీ ఖాతాలో ఇరవై వేల రూపాయలు కేంద్ర గవర్నమెంట్, అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గవర్నమెంట్ మీకంతా కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఉంది. అన్నీ కూడా జాబితాలను కూడా మా వాళ్ళు సిద్ధం చేస్తున్నారు. అది కూడా త్వరలో ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఏదైతే సూపర్ సిక్స్లో ఏమేమి చెప్పామో అవన్నీ కూడా విడతల వారీగా చేస్తున్నటువంటి ఏకైక గవర్నమెంట్ మా ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి ధైర్యంగా చెబుతున్నాం. ఈరోజు గ్రామంలోకి వెళ్తున్నాం, గ్రామాల్లో తిరుగుతున్నాం, సమస్యల్ని తెలుసుకుంటున్నాం. అలాగే ఈ గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా లోకేష్ బాబు గారు చేసినటువంటి సూపర్ సిక్స్ పథకాల అమలు కూడా వాళ్ళతో చర్చిస్తున్నాం. అందరూ కూడా ప్రశాంతంగా ఉన్నారు. కానీ వీళ్ళకి పిచ్చిపట్టి ఏదేదో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ ఏం చేయలేదు కాదంట, ఇంకేందో నాకు అర్థం కాలే. పోయి అడగండి గ్రామాల్లో పోయి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన సూపర్ సిక్స్ ఎక్కడ అమలు కావట్లేదు అడగండి. రేపు ఆగస్టు పదిహేను నుంచి కూడా మహిళలందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని మనం ఇస్తున్నాం మనం. కాబట్టి ఏంటంటే చాలా అన్యాయం, ప్రజలు అమాయకులు కాదు, మీ మాటలు నమ్మారు, ఒకసారి అవకాశం ఇచ్చారు, మొత్తాన్ని ముంచేశారు అందరినీ. మళ్ళీ మళ్ళీ అవకాశం ఇస్తారు అనుకుంటారేమో, మీకైతే జీవితంలో ఇయ్యరు. ఎందుకంటే మీరు చేసిన పాపాలన్నీ కూడా పాపాల పుట్టగా పెరిగిపోయినాయి. ఎన్ని పాపాలని బయటలో ఉన్నా ఇంకా అన్ని పాపాలు కింద ఉన్నాయి. కాబట్టి మొత్తం ఆఫీసర్ అంతా కూడా తలమునకలు. మీరు చేసిన అవినీతిని బయట పెట్టేదానికి వాళ్ళకే అర్థం కావట్లేదు ఆఫీసర్స్కే. ఆ పరిస్థితుల్లో ఈరోజు ఈ పరిస్థితి ఉందని చెప్పి నేను తెలియజేస్తూ, ఖచ్చితంగా వ్యవసాయదారులకు అండగా ఎప్పుడు కూడా నాడు నందమూరి తారక రామారావు గారి నుంచి ఈనాడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి వరకు పూర్తిగా మీతోనే ఉంటుంది గవర్నమెంట్ అని చెప్పి నేను తెలియజేస్తూ, గతంలో కూడా రైతులు కూడా మనం డబ్బులు ఇచ్చాం, ఆ రోజు అందరికి ఇచ్చాం. కానీ తీసుకున్న వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ వ్యతిరేకంగా ఓట్లు వేశారు. అంటే అన్యాయం. ఎందువల్లంటే ఎందుకు వేశారో అర్థం కాని పరిస్థితి. కానీ ప్రజలు ఆలోచించారు, వాళ్ళు చూశారు ఐదు సంవత్సరాలు ఏ విధంగా ఉంటుందో. ఒక్కొక్కసారి అవకాశం ఇచ్చారు. ఈ ఐదు సంవత్సరాల్లో పడరాని బాధలు పడినారు వాళ్ళ రైతులు కూడా. కానీ ఈ గవర్నమెంట్లో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మంచి వానలు కూడా వచ్చాయి, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉంది వ్యవసాయదారులకి. కాబట్టి త్వరలో కూడా ఈ యొక్క డబ్బు కూడా రేపు రెండు నెక్స్ట్ మంత్ నుంచి రైతుల ఖాతాలో పడుతుందని చెప్పి, అన్నదాత సుఖీభవ కార్యక్రమం పడుతుందని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, త్వరలోనే మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గారి ప్రమాణ స్వీకారం కూడా త్వరలో ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను.
ఉండి ఎలక్షన్లో నాతో కష్టపడి పనిచేసినటువంటి మా దువ్వూరు రవీంద్ర రెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు పార్టీ అధ్యక్షులు మా రాజు గారికి, టౌన్ పార్టీ అధ్యక్షులు మా సేనన్నకి, పెద్దలు కాబోయే మార్కెటింగ్ కమిటీ వైస్ చైర్మన్ మా చెంచురామన్న గారికి, అలాగే మా ఇజ్రాయెల్ గారికి, మా చెంచురామయ్య గారికి, మా అగ్రికల్చర్ రెడ్డి గారికి, మా వెంకటేశ్వర నాయుడు గారికి, అలాగే పెద్దలు అన్న సురేంద్రకి, మా మస్తాన్ నాయుడు గారికి, అలాగే మా పెంచలయ్య గారికి, మా చంద్రనీళ్ళకి, మా జనసేన మనోజ్ మనోజ్ గారికి, మా రాఘవరెడ్డి గారికి, ఇక్కడికి వచ్చినటువంటి అధికారులకి, అలాగే వ్యవసాయదారులకి అందరూ కూడా నా నమస్కారం తెలియజేస్తున్నా. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది అతి పెద్ద సొసైటీ, చాలామంది పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కూడా ఇక్కడ సొసైటీ అధ్యక్షులుగా పనిచేశారు. నాకు తెలిసి ఏంటంటే పెద్దలు యలసిరి శ్రీనివాసరెడ్డి గారు అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. అంతకుముందు కూడా గూడూరు రాజకీయాలంతా ఆయన కనుసైగల్లో జరిగేటివి. ఎందుకు చెప్తామంటే చెన్నూరు అంటే గుర్తింపు వచ్చిందంటే కేవలం వైఎస్ఆర్, ఆ మూడే, ఆ మూడింటి వల్లే చెన్నూరు అంటే గుర్తింపు వచ్చింది. అప్పుడు మేము కూడా కౌన్సిల్ టికెట్ కావాలన్నా, ఎంపీటీసీ టికెట్లు కావాలన్నా, జెడ్పీటీసీ టికెట్లు కావాలన్నా నేరుగా పెద్ద ఆయన దగ్గర కూర్చుంటే ఆయన చెప్పిన వాళ్ళకి ఆ రోజు దుర్గాప్రసాద్ గారు కూడా ఇచ్చేవాళ్ళు. ఎందువల్లంటే ఆయన ఆ విధంగా పనిచేశాడు. పేదవాళ్ళ విషయంలో ఎక్కడ కూడా రాజీ పరిస్థితి లేదు. నేరుగా వచ్చి ఏ సమస్య ఉన్నా కానీ నేరుగా పోలీస్ స్టేషన్ పోయి కూర్చొని ఫోన్లు చేస్తాడు, లేక ఇక్కడికి వచ్చి కూర్చొని ఫోన్లు చేస్తాడు. ఎందువల్లంటే ఆయన అట్టున్నాడు కాబట్టి ఈ రోజు కూడా ఆయన పేరు మర్చిపోలేం. కాబట్టి ఇది మొన్న ఎందుకు చెప్పి కరుణాకర్ అని చెప్పాడు, గతంలో ఎల్లసిరి శ్రీనివాసరెడ్డి గారు చేసినటువంటి మంచి పనులు ఈ గూడూరులో, రాపూర్ ఎమ్మెల్యే అయినా గూడూరుని తన సొంత నియోజకవర్గంగా చూసుకొని మా అందరికి కూడా నా మున్సిపల్ ఎలక్షన్లో మేము పైనకి జీప్ మీద మేము దండం పెడతా ఉంటే లుంగి కట్టుకొని ఎక్కట్టుకొని మొత్తం అన్ని మురికి వాళ్ళు తిరిగినటువంటి ఏకైక వ్యక్తి మా వైఎస్ఆర్ గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఆయన్ని ఖచ్చితంగా కలుసుకోవాలా, ఎందువల్లంటే ఆయన ఆ విధంగా కొత్త వాళ్ళని ప్రోత్సహించేటువంటి మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషి. ఆయన కూడా చెన్నూరు కాబట్టి చెన్నూరుకి ఆ ప్రత్యేకత ఉంది కాబట్టి నేను ట్వంటీ ఫోర్ సొసైటీ అధ్యక్షుడిగా మా కరుణాకరానికి ఆ ఊర్లో ఇవ్వడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే మంచోడు, ఎలక్షన్లో నిజంగా కష్టపడి చేశాడు. నాకు అందరూ మా రవీంద్రన్ కూడా అంత కష్టపడి చేశాడు, మా రవి అయితే ఇంకా బ్రహ్మాండంగా కష్టపడి చేశాడు. నేను ఎక్కడ పదవులు ఇచ్చినా కష్టపడి పనిచేసిన వాళ్ళకే పదవులు ఇస్తున్నాను తప్ప ఏదో వేగంగా ఎవరికంటే వాళ్ళకి ఇచ్చేటువంటి పరిస్థితి నేను చేయను. ఎందువల్లంటే నాకు తెలుసు, నేను చూసా, నా కళ్ళారా చూసా ఎవరైతే పార్టీ కష్టపడుతున్నారో. కాబట్టి ఇంకా కూడా గూడూరు కాన్స్టిట్యున్సీలో ఇంకా నామినేటెడ్ పదవులు త్వరలో పూర్తి చేస్తాం, ఇబ్బంది లేదు. కష్టపడిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా గుర్తింపు అయితే పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర, అలాగే లోకేష్ బాబు గారి దగ్గర ఉంటుందని చెప్పి కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. ఇప్పుడు వేసినటువంటి సొసైటీ ఒకసారి చూసుకోండి, అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో సీనియర్లు, ఎవరిని కూడా వేరే వాళ్ళని ఇలా ఇక్కడ నుంచి ఎత్తుకున్నా, కోట ఎత్తుకున్నా, మా చిట్టమూరు ఎత్తుకున్నా, వాకాడు ఎత్తుకున్నా, ఎచ్చలగూరు ఎత్తుకున్నా అందరూ కూడా ఎవరైతే ఆ రోజు ఎలక్షన్లో కష్టపడి పనిచేశారో వాళ్ళకే మనం పంపించాం. పార్టీ కూడా వీళ్ళపైన రిపోర్ట్ తెప్పించుకుంది. కరుణాకర్ రెడ్డి, రవీందర్ రెడ్డి, రవీందర్ రెడ్డి ఎవరు వీళ్ళు, ఎక్కడ ఏం చేస్తారంటే వాళ్ళు కూడా మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది కాబట్టి పరిశ్రమ ఆమోదించింది. ఒకవేళ మనం పెట్టిన పేర్లు కానీ ఫీడ్బ్యాక్ బాగా రాకపోతే మార్చమని చెప్పి కూడా చెప్తున్నారు. కాబట్టి మనం పెట్టిన అన్నింటి కూడా గూడూరు కాన్స్టిట్యున్సీలో ఒక్కడు కూడా రిటర్న్ కాల. ఎందుకంటే అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి పక్కాగా చేశారు కాబట్టి అక్కడ ముఖ్యమంత్రి గారు ఆమోదించారని చెప్పి తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. అట్లాగే మార్కెటింగ్ కమిటీ విషయంలో కూడా ఎవరైతే పార్టీ కష్టపడి పనిచేశారో వాళ్ళకే ఇక్కడ ఓసీ చైర్మన్ అయింది మన పట్టాభవనాల మిస్సెస్కి ఇచ్చాం. అక్కడ సురేష్ ఎంపీటీసీ మొన్న అంత పెద్ద గాలిలో కూడా ఎంపీటీసీ గెలిచాడు, గతంలో కూడా ఎంపీటీసీ గెలిచాడు, వాళ్ళ మిస్సెస్కి ఇచ్చాం. రెండు పొరపాటున మరి ఎందుకంటే మేము జెంట్లో అవుదాం అనుకున్నాం కానీ రిజర్వేషన్ అయిపోయాయి. ఇంకా మనం ఏం చేయలేం, పార్టీ అధిష్టానం కాబట్టి మనం తప్పదు కాబట్టి వాళ్ళ భర్తలు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ సేవలకి వాళ్ళకి ఇవ్వడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఇప్పుడే చెప్పారు దాదాపు ఇరవై ఎనిమిది కోట్ల టర్నోవర్తో ఈ యొక్క ట్వంటీ ఫోర్ సొసైటీ ఉందని చెప్పి కూడా సిఇఓ గారు మన ఇన్ఛార్జి గారు చెప్పడం జరిగింది. దాదాపు కోటి ముప్పై నాలుగు లక్షల రూపాయల ఆదాయం కూడా ఇక్కడ వస్తుంది, ఇప్పుడు ప్రజెంట్ ఉందని చెప్పి కూడా చెప్తున్నారు. నేను చెప్పేది ఒకటే, ముగ్గురు సభ్యులకి ఈరోజు మీ ప్రమాణ స్వీకారం కాబట్టి అందరం వచ్చాం. మీ అడ్మినిస్ట్రేషన్లో ఎవరు కూడా మేము ఏలు పెట్టాం, మేము ఎవరు కూడా అడగం. తప్పు జరిగినా ఒప్పు జరిగినా మీరే బాధ్యులు. మేము ఎమ్మెల్యేలు చెప్తాడు, ఎమ్మెల్యే చేసే ఎమ్మెల్యేకి సంబంధం లే, మీరు అధ్యక్షులు, మీరు మెంబర్స్ ఇద్దరు, ఏది వచ్చినా మీరే చేయాలి తప్ప ఎమ్మెల్యేలు కానీ ఇతర నాయకులు కానీ ఈ సొసైటీలో జోక్యం చేసుకునే సమస్య లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే అధికారులు కూడా ఉన్నారు ఇక్కడ, అగ్రికల్చర్ సార్ కూడా వచ్చారు, అందరూ కూడా వాళ్ళతో కోఆపరేట్ చేయమని చెప్పి నేను తెలియజేస్తున్నా. గూడూరులో దాదాపు ఒక మూడు వేల మంది మెంబర్స్ ఇన్యాక్టివ్గా ఉండాలని చెప్పి ఇప్పుడే చదివారు. వాళ్ళందరితో ఒకసారి ముగ్గురు సభ్యులు పిలిచి మాట్లాడండి, వాళ్ళు కానీ యాక్టివ్ అయితే ఇంకా మంచిది. అయితే మళ్ళీ రేపు కొత్త ఓటర్లు చూసేటప్పుడు కొత్త వాళ్ళని చేర్చుకొని వాళ్ళని కూడా తీసుకొస్తే బాగుంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఈ యొక్క ట్వంటీ ఫోర్ సొసైటీలో పేదవాడు ఎవరున్నారో వాళ్ళకి లోన్లు ఇవ్వండి, ఇక్కడ పార్టీలు చూడొద్దు, రైతు రైతును చూడండి. ఇక్కడ తెలుగుదేశమా వైఎస్ఆర్సీపీ ఇంకోటే ఇంకోటే మనకు వద్దు. నిజమైన రైతుకి మీరు ఇక్కడ ఖచ్చితంగా లోన్లు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. దయచేసి వేదిక మీద లీడర్స్ అని చెప్తున్నా, దయచేసి ఎవరన్నా సరే ఏ పార్టీ వాడైనా సరే నిజంగా పేదవాడైతే అతను లోన్లు ఇస్తే మీరు ఆయనకి ఆయనకి ఇచ్చాడని చెప్పి దయచేసి ఫిర్యాదులు చేయొద్దని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే రైతు పేదవాడు, వాళ్ళ పార్టీలు అనవసరం. ఎందుకంటే ఈరోజు వాళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి ఈరోజు మన నోట్లో అన్నం పోతుంది. ఆ రైతులు పనిచేయకపోతే మన నోట్లో అన్నం కూడా పడేటువంటి పరిస్థితి లేదని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి రైతుల విషయంలో ఎక్కడ కూడా ఇబ్బంది పడదని చెప్పి కూడా మా నాయకులందరూ కూడా వేదిక మీద నాయకులకి, వేదిక కింద ఉన్న నాయకులకు కూడా నేను తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ ఈరోజు ట్వంటీ ఫోర్ సొసైటీ గతంలో గూడూరులో కూడా చాలా చాలా మంది కూడా ఈ సొసైటీని అధ్యక్షులుగా చేశారు. వాళ్ళందరూ కూడా అందరికన్నా అందరూ మేము బాగా చేయాలని ఎవరు అన్నారు, వాళ్ళందరికన్నా కొద్దిగా మెరుగ్గా చేయాలని చెప్పి మా ముగ్గురిని కోరుతున్నా. అంటే అది వేరు ఇది వేరు. తెలుగుదేశం పార్టీలో ఏ విధంగా ఉండాలో ఆ విధంగా చేయండి. ఈరోజు మీరు చూశారు, మా ముఖ్యమంత్రి గారు నేరుగా సింగపూర్ పోయారు, మొత్తం ఐదు మంది ఆరు మంది మంత్రులతో. ఎందుకు పోయారు? గతంలో సింగపూర్ వాళ్ళు మన అమరావతికి వచ్చి పెట్టుబడులు పెడతా అన్నారు, అలాగే వాళ్ళు ఒక స్కెచ్ ఇచ్చారు. కానీ గత గవర్నమెంట్ ఏం చేసిందంటే వాళ్ళని వేరే విధంగా చిత్రీకరించి వాళ్ళ రాని అందరూ కూడా ఉచిత బస్సు చెప్పాం, సూపర్ సిక్స్ చెప్పాం. నవ్వారు మనం చూసి. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అంటే ఏం బాబు షూరిటీ, ఏం భవిష్యత్ గ్యారంటీ అన్నారు.
హలో.
ఈరోజు ఏదైతే కార్యకర్తలు క్యాడర్ ఇంటింటికి మనం చెప్పాము ఎలక్షన్ ముందు, అవన్నీ కూడా తూచా తప్పకుండా చేస్తున్నటువంటి గవర్నమెంట్ ఏదైనా ఉందంటే అది మన గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి మీరందరూ చెప్పాల్సిన అవసరం ఉంది.
సార్. లే లేదు సార్, ఇది ఆ సొసైటీ ప్రమాణ స్వీకారం సీఎం గారు చెరువు ఇష్యూ ఉంది.
మనం ధైర్యంగా జనంలోకి వెళ్తాం, పనిచేసాం కాబట్టి ధైర్యంగా వెళ్తాం, పని చేయకపోతే అనుకోవాల్సిందే.
లేదు సార్, నిన్న కూడా పోలే. నిన్న ఆఫీస్లోనే ఉన్నాను ప్రజెంట్ అందుబాటులో.
ప్రజలే మన తేలిక లేరు, చేయకపోతే నిలదీస్తారు, ఇబ్బందిలే.
అదే నిన్న చెప్పాను కదా, స్కూల్లో ఇష్యూ ఒకటి జరిగితే ఆడికి వెళ్ళాము.
ఇప్పుడు మనం పోతున్నా, మనం ఇన్ని చేసినా లోకల్గా ఉన్నటువంటి ఐదు సంవత్సరాల్లో ఒక్క తట్టడి మట్టి కూడా గ్రామాల్లో ఇలా మొత్తం కాలువలు అదే విధంగా ఉంటాయి. ఎప్పుడో మనం వేసిన రోడ్లు ఐదు సంవత్సరాల ముందు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వేసిన రోడ్లు కాలువలు తప్ప దిక్కుమొక్కు లేదు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో ప్రతి పల్లెల్లో ఇంటర్నల్ రోడ్లు వేసాం, ప్రతి పల్లెల్లో సిమెంట్ రోడ్లు వేస్తున్నాం. మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఇంకో పదిహేను కోట్ల రూపాయలు మన శాంక్షన్ వచ్చింది. అది కూడా ఇప్పుడు ఇది అయిన తర్వాత ఎండిఓలతో మీటింగ్ పెట్టాం, నాయకులతో మాట్లాడి ఆ గ్రామాల్లో కూడా ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో ఆ సీసీటీవీ కూడా వేసే కార్యక్రమం తెలియజేస్తున్నాం. అలాగే శ్మశానాలకి ఒక్కొక్క శ్మశానానికి పదిహేను లక్షల రూపాయలు శాంక్షన్ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అవి కూడా ప్రపోజల్ పెడుతున్నాం, ఏదైనా ఉంటే మీరు కూడా ప్రపోజల్ తెచ్చిస్తామని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నా. అట్లాగే త్వరలో నిరుద్యోగ భృతి కూడా చదువుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం ఉందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎందువల్ల చెప్తున్నా అంటే సూపర్ సిక్స్ చెప్పాం, దాంట్లో నైంటీ పర్సెంట్ మనం నెరవేర్చాం. ఇంకా ఒకటి రెండు ఉండే అవి కూడా త్వరలో ఆర్థిక వ్యవస్థ బాగైన తర్వాత అవి కూడా చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు సంవత్సరానికే మమ్మల్ని ప్రజల దగ్గర పంపిస్తున్నారు బాబు గారు. పోతున్నాం, ధైర్యంగా పోతున్నాం, తిరుగుతా ఉంటే సంతోషంగా ఉంది, ఇంకా తిరగాలనిపిస్తుంది. ఎండనగా తిరుగుతున్నాం, ఏం ఇబ్బంది లేదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర రెస్పాన్స్ అంత బాగుంది. అట్లనే మనం మనం ఇస్తున్నాం అనే వాళ్ళు గుర్తుండదంటే గుర్తుండదు. మనం ఒకటి నాలుగు సార్లు చేసి తప్ప ఏదో ఇస్తున్నాము మేము చెప్పమంటే కుదరదు.
హలో.
ప్రతి ఒక్క నాయకుడు చెప్పాలా. ఈరోజు మీ అందరి దయ వల్ల అక్కడ మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిలో మనం గెలిచాం.
సీసీ రోడ్లు పెట్టిన మనం రోడ్లు మనం మనం చేసిన దాంట్లో ఎమ్మెల్యే గారు హామీలు ఇచ్చిన ఏమైనా ఉన్నాయా?
మీ అందరి దయ వల్ల నేను గెలిచా. ఈరోజు మళ్ళీ రేపు స్థానిక సంస్థ ఎలక్షన్ వస్తున్నాయి, మీరందరూ గెలవాలా.
ఆయన పంచాయతీ తిరిగినప్పుడు ఈయన ఇస్తాడు అని చెప్పి మామూలుగా లీడర్లు ఇచ్చినప్పుడు రెఫరెన్స్తో నోట్ చేసుకుంటారు కదా.
ఇక్కడ ఉండే వాళ్ళు సర్పంచ్లు అవ్వాలా, ఎంపీటీసీలు అవ్వాలా, జెడ్పీటీసీలు అవ్వాలా. అవ్వాలంటే మన నాయకుడు పనిచేస్తున్నాడు. ఆ పనిచేసే విధానాన్ని మీరు ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా.
అలా కాకుండా ఎమ్మెల్యే గారు హామీ అని ఏదైనా ఉంటే చూడు దాంట్లో.
మీరు అక్కడ పనిచే పనిచేసేదాన్ని చేసేదాన్ని చెప్పుకోలేకపోతే అందరూ అనుభవించాలి నష్టం, దాంట్లో రెండో మాట కూడా లేదు.
సరే, అయితే నువ్వు అవి చూడు, తీసి పెట్టు.
అది మాట క్లారిటీ చెప్తాం నాయకులకి. మాకేముందిలే మా అయిపోద్ది అంటే ఏం కాదు, మీరు జనాలకి చెప్పకుండా జనాలు ఎవరు మన పక్క మొగ్గరు. చేసిన పనిని జనాల్లోకి చెప్తేనే మన పక్క మొక్కుతారు. అది కాకుండా మేము చేసాంలే, అప్పుడు చేసాం, ఎమ్మెల్యే గెలిచాం, ఎమ్మెల్యే గెలిచిపోయాడు కదంటే ఎమ్మెల్యే గెలిచిపోయాడు కరెక్టే, ఇంకా నాలుగు సంవత్సరాలు నేను చేయాలి కదా.
మనం చేయకపోతే, మనం చెప్పకపోతే అడగతా చేయని వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళకే మనం ఎంత చెప్పినా ఎంత పోయిన స- సంవత్సరం ఎంత, పోయిన నెల ఎంత ఇచ్చారా అంటే నీకు వాళ్ళు చ- తలగిక్కున్నారు. కొంతమంది అయితే రెండు వేలు అన్నారు, కొంతమంది పదిహేను వందలు అంటున్నారు. అంటే మీరు నెల నెల మీరు పెన్షన్లు పంచుతున్నారు లీడర్స్, దయచేసి వాళ్ళకి చెప్పండి, ఇది చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారమ్మా, వెయ్యి పెంచారు అని మీరు చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ సొసైటీలో ముగ్గురు మంచివాళ్ళు, నిజాయితీ పరులు, ఎక్కడ కూడా ఎటువంటి వ్యవహారం చే- చేయని వాళ్ళు, అటువంటి వాళ్ళని ఇక్కడ నియమించాం. కాబట్టి ఖచ్చితంగా ఈ ట్వంటీ ఫోర్ సొసైటీ ని ఎక్కడ కూడా ఇంత కూడా చెడ్డ పేరు తేకుండా వాళ్ళ ముగ్గురు చూసుకుంటారని చెప్పి నేను తెలియజేస్తూ, ఈ ట్వంటీ ఫోర్ సొసైటీలో ఎమ్మెల్యే ప్రమేయం ఉండదు, ఉండదు కాక ఉండదు, దాంట్లో రెండో మాట లేదు. మన ఆ గవర్నమెంట్ కాదు, పైన ఒకరు కూర్చోమంటే కింద ఒకరు లేయమంటే లేచే గవర్నమెంట్ కాదు. ఎవరికెవరికి పవర్లు చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడ కూడా సరే ఈరోజు మనం సాగునీటి సంఘ అధ్యక్షుడు అతనే మోనార్క్, సాగునీటి సంఘ అధ్యక్షుడు పని చేసుకోవాలా, ఆ దగ్గర మేం చేస్తాం మేం చేస్తాం అని ఇచ్చేదాన్ని సిద్ధంగా లేను నేను కూడా. అట్లాగే ఈరోజు గ్రామాల్లో ఎవరైతే ఇన్ఛార్జీలు ఉంటారో వాళ్ళే, అంతేగాని ఇంకోటి వచ్చి మేము జ్వరపడి ఆ ఊర్లో చేస్తామంటే కుదిరే పని కాదు. ఎక్కడన్నా విచారించుకోండి నా గూడూరు కాన్స్టిట్యున్సీలో ఎక్కడ కూడా గ్రామ పార్టీ ప్రెసిడెంట్కి, గ్రామ పార్టీ కార్యదర్శికి, అలాగే వార్డుల్లో ఉన్నటువంటి ఇన్ఛార్జి తప్ప ఇంకెవరికి కూడా వేరే వాళ్ళు వచ్చి జొరబడి మేం చేసుకుంటాం మేం చేసుకుంటాం అని ఇచ్చే పరిస్థితి లేదని చెప్పి కూడా మళ్ళీ ఒకసారి అందరికి కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ గూడూరులో ఆ మంచి పేరు ముగ్గురు కరుణాకర్ అన్న, రవీంద్ర అన్న, మా రవి ముగ్గురు కూడా ఖచ్చితంగా చేస్తారని చెప్పి నేను తెలియజేస్తూ, అట్లాగే అందరు మీ అందరి సహాయ సహకారాలు కూడా వాళ్ళ ముగ్గురికి ఇవ్వాలా. పైనటువంటి ఆ అల్లా, ఆ యేసు ప్రభు, ఆ వెంకటేశ్వర స్వామి ముగ్గురు కలిసి వాళ్ళకి మంచి పరిపాలన అందించాలని ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.